హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను దొండకాయ కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. గుత్తి దొండకాయతో చేస్తున్నాను ఫ్రెండ్స్. దానికోసం అయితే నేను దొండకాయలు ఒక పావు కిలో తీసుకున్నానండి. ఇలాగ నాలుగు వైపులా కట్ చేసుకున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక నాలుగు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, ఒక మూడు టమాటాలు, ఒక ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్స్ అయితే నేను ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ఓకే అండి, ఒక బాండి పెట్టి దీంట్లో ఆయిల్ వేసాను, కొంచెం పసుపు కూడా వేసానండి. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ అయింది కాబట్టి మనం ఎగ్స్ దీంట్లో వేసేసుకున్నామండి. కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి, ఇలా సరిపోతుంది. నేనైతే తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకొంచెం కలర్ కావాలంటే మీరు ఫ్రై చేసుకోవచ్చు. ఈ కలర్ సరిపోతుందండి మనకి, గోల్డ్ కలరు. ఇప్పుడు ఇదే ఆయిల్లో నేను దొండకాయ ముక్కలను కూడా వేసేసుకుంటున్నానండి. మనం ఆల్రెడీ దొండకాయ ముక్కల్ని కట్ చేసుకున్నాం కదండి, ఇలాగా వీటిని కొంచెం నూనెలో మనం ఫ్రై చేసుకుందాం. మామూలుగా వండుకునే కన్నా ఇలా ఫ్రై చేసుకొని కర్రీ చేసుకుంటే దొండకాయ ముక్కలు మనకి చాలా బాగుంటుందండి. ఇవి కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాం. చూసారండి, మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, తీసేసుకుందాం. దొండకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి కదండి, తీసేసాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకుందామండి. ఇవి మనకి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు కొంచెం గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. కొంచెం ఉల్లిపాయ తొందరగా మగ్గడం కోసం నేను ఉప్పు వేస్తున్నాను, టేస్ట్ సరిపడా. దీన్ని మనం మూత పెట్టేసుకుందాం. దీంట్లో అయితే నేను ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఇంకొంచెం ఫ్రై అవ్వాలండి మనకి. ఈ ఉల్లిపాయలతో పాటు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. మనం మూత పెట్టేసుకుందామండి. దీంట్లో మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. టమాటా ముక్కలు కూడా బాగా దగ్గరగా మగ్గిపోవాలండి. దీంట్లో వాటర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం బాగా ఫ్రై చేసేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. చూసారండి, మనకి టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఇందాక నూనెలో ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి. ఓకే అండి, దొండకాయ ముక్కలు అయితే వేసాను కదండి. మనం ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు. తర్వాత దీంట్లో నేను టేస్ట్కి సరిపడా కారం అంటే ఒక మూడు స్పూన్ల దాకా వేసానండి. మీరు కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చు. ఈ దొండకాయ కర్రీలో కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే మనకి కర్రీ చాలా బాగుంటుందండి. తర్వాత నేను ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేసాను. ఇప్పుడు మొత్తం మనం వేసిన కారం ధనియాల పొడి అంతా కూడా మనకి కర్రీకి అంటే ఈ దొండకాయ ముక్కలకి కలిసేంత వరకు కలుపుకుందామండి. కలిసిన తర్వాత మనం దీంట్లోనూ ఒక గ్లాస్ అయితే వాటర్ వేసానండి. ఒక గ్లాస్ సరిపోతుందండి. వేపిన మనం ఆల్రెడీ ఫ్రై చేసిన దొండకాయలే కాబట్టి మనకి త్వరగానే కుక్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ఆల్రెడీ ఇందాక బాయిల్ చేసుకుని ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, అవి కూడా నేను దీంట్లో వేసేసుకుంటున్నాను. ఫోర్ ఎగ్స్ కూడా ఈ కర్రీలోకి. అయితే మనకి ఒక ten minutes and ten minutes పడుతుందండి మ్యాక్సిమం కర్రీ ఉడకడానికి. మనకి లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుని మనం గ్యాస్ ఒక మీడియం సైజులో పెట్టుకుని అయితే కర్రీని కుక్ చేసుకుందామండి. మనకి టెన్ మినిట్స్లో కర్రీ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఉడకాలండి కర్రీ అయితే. మనం మూత పెట్టేసుకుందాం. ఒకసారి అయితే కర్రీని చూద్దామండి. చూసారండి, మనకి ఒక ఉడికిపోయింది, కానీ కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు మనం కర్రీని అయితే ఉంచుకుందామండి. ఇంకొంచెం వాటర్ ఉంది కాబట్టి మొత్తం నూనె అంతా పైకి తేలేంత వరకు కూడా మనం కర్రీని కొంచెం దగ్గరగా ఉడకనించుకుందామండి. ఓకే అండి, చూసారండి నూనె అయితే మనకి పైకి వచ్చేసింది కాబట్టి మనకి కర్రీ అంతా కూడా అయిపోయిందండి. చూసారండి, దొండకాయ కూడా మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కాబట్టి బాగా కుక్ అయిందండి. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాగ గుత్తి దొండకాయ గ్రేవీతోటి కర్రీ సూపర్ ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. దొండకాయ కోడిగుడ్డు గ్రేవీ కర్రీ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.